కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ వారం అయితే కొంచెం బిజీ బిజీగానే నడుస్తుంది మార్కెట్. కొనుగోలు కొనుగోలుదారులు వచ్చి చాలామంది వచ్చారు. అమ్మడానికి కానీ చాలా తక్కువగానే కనిపిస్తున్నారు. ప్రస్తుతానికైతే మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్లో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చి గొర్రెలు మేకలు కొని వ్యాపారాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారండి. మంచి వ్యాపారం జరుగుతుంది. ఈ అవ ఈ అవకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోండి. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఈ చక్కటి మార్కెట్ కదిరంటేనే మంచి మార్కెట్ అండి. వ్యాపారానికి వ్యాపారానికి మంచి మార్కెట్ ఇది. వ్యాపారం చేసుకోవడానికి, వ్యాపారం చేయడానికి మంచి మార్కెట్ అండి. ఈ మార్కెట్లో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చూడండి ఎంత చక్క ఇప్పుడు ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి ఎన్ని వాహనాలు వచ్చినాయో చూడండి. ఇవన్నీ సొంతంగానే తెచ్చుకున్న రైతులు, గొర్రెల మేకల రైతులు. తమిళనాడు, కేరళ, కర్ణాటక, తె తెలంగాణ, తర్వాత విశాఖపట్నము, విజయనగరము, దూర ప్రాంతాల నుండి, చాలా చాలా దూర ప్రాంతాల నుంచి కానీ కొనుగోలుదారులు వస్తారండి. కొనుగో కొనుగోలు చేసి వాహనాలు తీసుకోవడానికి చాలా సిద్ధంగా ఉన్నారండి. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి. చూడండి మార్కెట్ ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మిత్రులారా గమనించండి. గొర్రెల మేకల రైతులకు మంచి అవకాశము కదిరి. ఈ మార్కెట్ను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి వచ్చిండే రైతు ప్రతి ఒక్కడు సద్వినియోగం చేసుకొని పోవాల్సిందిగా కోరుచున్నామండి. చూడండి ఎంత చక్కటి మార్కెట్ జరుగుతుందో ఒకసారి గమనించండి. చూడండి ఎంత మంచి మార్కెట్ ఇది.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారండి, కొనుగోలు చేస్తారు. చూడండి, ఇతర రాష్ట్రాల నుండి వాహనాలు తెచ్చి కొనుగోలు చేసి తీసుకెళ్ళడానికి సిద్ధంగా వచ్చిన వాహనాలండి ఇవి. ఎలా ఉన్నాయో ఒకసారి గమనించండి మిత్రులారా, గమనించండి. చూడండి, ఆటోలు, వాహనాలు, బాబ్బా ఎన్ని ఉన్నాయి చూడండి. తీసుకువెళ్ళడానికి ఎంత సిద్ధంగా ఉంచారో ఒకసారి గమనించండి మిత్రులారా, గమనించండి. మంచి మార్కెట్ అండి ఇది, మంచి మార్కెట్. ఇప్పుడే మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్, కొత్తగా ఎన్నికైన మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ గారితో మాట్లాడినామండి. మాట్లాడితే ఒకటే అన్నారండి, రై గొర్రెల మేకల రైతులు కోసం మంచి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని కానీ అన్నారు. ఇప్పుడు మౌలిక సదుపాయాలు కానీ ఏర్పాటు చేస్తారంట గొర్రెల మేకల రైతులకు. ఆ మేకల రైతు మేకల గొర్రెల రైతులకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామన్నారు చైర్మన్ గారు, హామీ ఇచ్చారు. మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసిన తర్వాత ఈ అవకాశాన్ని గొర్రెల మేకల రైతులు కానీ సద్వినియోగం చేసుకోండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి, కొనుగోలు చేసి పోతున్నారు తీసుకొని. ఎంతనా జత ఎంత? జత ఎంత చెప్పినారప్పా? అరవై నాలుగు, ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగు వేల జత ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఇరవై నాలుగు వేల జత అయితే ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఓ ఎంత చెప్పినారు నా జత? పదిహేడు వేల పదిహేడు వేలు అండి.
పదిహేడు వేల ఐదు వందలు, పదహారు వేల నాలుగు వందలు కడుతున్నారు, నాలుగు వందలు కడుతున్నారు.
పదిహేడు వేల ఐదు వందలు, పదహారు వేల నాలుగు వందలు అడుగుతున్నారు.
పదిహేడు పదిహేడు వేలకు వచ్చి ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారు, పదిహేడు వేలకి ఇచ్చేస్తారండి.
నాకు క్యా హమారు రూపాయ బతనా.